Katha kuteeraనికి అందరికీ స్వాగతం. ఈరోజు మనం వినబోతున్న కథ ఊర్వరుకమీవ బంధనాత్. రాసిన వారు నందిరాజు పద్మలత జయరాం. ఛ, అలా అనకు, శ్రీను అలాంటి వాడు కాదు, నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు కేశవ. బాగుంది. నా అన్న గురించి నాకు తెలియదా? వాడంతే, ముందు నుంచి స్వార్థం. వాడు, వాడి చదువు, వాడి సంసారం అంతే, మరేమీ ఆలోచించడు. అసలు వాడి మాట నా దగ్గర ఎత్తకు, కోపంగా అన్నాను. సర్లే కానీ గుళ్ళోకెళ్తూ ఈ నకారాత్మక భావాలొద్దు అంటున్న కేశవ వెనక నుంచి వస్తున్న బండి శబ్దానికి తిరిగి చూశాడు. శనివారం కదా అని బాలాజీ గుడికి వెళ్తున్నాం ఇద్దరం. పిల్లల్ని బళ్లకు పంపేసి ఇద్దరం ప్రతివారం ఇలా గుడికి వెళ్ళడం అలవాటు చేసుకున్నాం. ఇద్దరికీ శని ఆదివారాలు సెలవులే. వెనుక లూనా మీద మహర్షి గారు. ఆయన వయసు 75 పైచిలుకే. ఎప్పుడో కొన్న ఆ బండినే ఇంకా వాడుతూ ఉంటారు. కంగుమనే కంఠం, వడిగా సాగే ఆయన నడక, దృఢంగా ఉండే శరీరం అన్నీ 50 ఏళ్ల వ్యక్తిలాగా కనిపింపజేస్తూ ఉంటాయి. ఏమయ్యా కేశకృష్ణ, ఎలా ఉన్నావు? ఏమా అర్చన, కులాసానా? ఆయనే బండి ఆపి పలకరించారు. కుశల ప్రశ్నలు అయ్యాక ముగ్గురం కలిసి గుడికెళ్ళాం. స్వామివారి దర్శనం అయ్యాక మెట్ల మీద కూర్చున్నాం. మా కాలనీలోని 3 గుళ్ళకి మహర్షి గారు నిత్య సందర్శకుడు. ఏ ఉత్సవం అయినా పండగొచ్చినా అనౌన్స్మెంట్ల దగ్గర నుంచి ప్రసాదాల పంపిణీ దాకా దగ్గరుండి చూసుకుంటారు. గోదావరి యాసలో గబగబా మాట్లాడేస్తుంటారు. ఒక్కోసారి ముఖాన కొట్టినట్లుంటుంది ఆయన మాట. కోపం వస్తుంది మనకి, కానీ మనసులో ఏమీ ఉంచుకొని మనిషి కనుక కొంత, వయసుతో పాటు వచ్చిన చాదస్తం అని సర్దుకుపోవడం వల్ల కొంత మనమే ఆయన్ని గౌరవిస్తుంటాం. నిజానికి నాకు ఈరోజు మహర్షి గారు మా మధ్య ఒక అడ్డంకిగా తోచాడు. ఏదో మాట్లాడుకుందాం అనుకున్నాను. ఇవాళ కేశవ్ కూడా వేరే పనులేమీ పెట్టుకోకుండా వీలుగా ఉన్నాడు. మగాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటుంటే వచ్చేవి అటు పడేసి వింటున్నాను. మీరు ఇంత అకస్మాత్తుగా ఇల్లు అమ్మేశారంటే నమ్మలేదు సార్, అలా చేశారేంటి? నవ్వేశారు మహర్షి గారు. ఆరోగ్య సమస్యలా? డబ్బు ఇబ్బంది ఏమన్నానా? మళ్ళీ కేశవ ప్రశ్న. నాకు అనారోగ్యమే, గుండులా ఉన్నాను. తెల్లారగట్ట 4కి లేచేసి 3 మైళ్ళు తిరిగేస్తాను. అందుకే రోజు జీడిపప్పు పాకాలు తిన్నా, పొట్టు మినపగారెలు తిన్నా ఇనుపు గుండెల్లే పడింది శరీరం. అయ్యో ఈడు మర్చిపోయానే వీణ్ణి అని ఆ పైవాడు లటుక్కుని ఎత్తుకెళ్ళిపోతే తప్ప, ఇదిగో దీనికి శుభం కార్డు పడదే కేశవా, పక్కపక్క నవ్వేశారు ఆయన. మరి ఇల్లు ఎందుకు అమ్మేసినట్లు? అవును అమ్మేశాను, మెయిన్ రోడ్ మీద అపార్ట్మెంట్ కొనేసాను. అన్నట్టు ఏమా అర్చన, అడగడం మర్చాను, మీ నాన్నగారు కులాసానా? లేదంకుల్, నాన్న.
నాన్న పోయారు. చెప్పలేక చెప్పాను. అరే నాకు తెలీదే, కానీ తప్పదు, ఎవరికీ తప్పదు. ఈ విషయాలు గుళ్ళే ఎందుకులే, వీలు చూసుకుని మీ ఆంటీని తీసుకుని ఇంటికి వస్తాను అంటూ కొబ్బరి చిప్పని జాగ్రత్తగా చేతి సంచిలో వేసుకుని లూనా స్టార్ట్ చేసి వెళ్ళిపోయారు మహర్షి గారు. మనిషి మహాగుట్టు, బయట పెట్టలేదు చూడు విషయం, కేశవ్తో అన్నాను. కాదులేవో, ఏదో తొందరలో ఉన్నాడు, పదపోదాం. ఇద్దరం ఇంటికెళ్ళేదాకా ఏం మాట్లాడుకోలేదు. నాన్న నాన్న గుర్తుకు వస్తే చాలు గుండె తరుక్కుపోతుంది. వద్దన్న కన్నీళ్లు ముందుకొచ్చేస్తాయి. నాన్నకి 65. మహర్షి గారిలాగే నాన్నది ఆరోగ్యమైన శరీరమే. మరి ఎందుకు ఇలా జరిగింది? అందరినీ వదిలి ఒంటరిగా వెళ్ళిపోయారే. ఏంటిది అర్చన, చిన్నపిల్లల్లా ఇంకా అదే ఆలోచన? పెద్దవాళ్ళయ్యాక వెళ్ళిపోకుండా ఉంటారా ఎవరైనా? వదిలే. అది కాదు నా బాధ. అన్నయ్య అట్లా చేసి ఉండకపోతే నాన్న ఖచ్చితంగా మరో 10 ఏళ్ళు బతికుండేవారు. ఆయన మరణానికి కారణం వాడే. కేశవ గుండెల్లో దాచుకున్నాను తలని. పొదివి పట్టుకుని తలని ఊరుతూ ఉండిపోయాడు తను. నేను అన్నయ్య ఇద్దరమే సంతానం అమ్మా నాన్నలకి. వాడు నాకన్నా 10 ఏళ్ళు పెద్ద. ఇద్దరిని గారాబంగా పెంచారు. నాన్నది చిన్న ఉద్యోగమే, కానీ మంచి పొదుపరి. అమ్మ అంతే. ఇది కావాలి అని ఏనాడైనా నాన్నని అడగడం నేను చూడలేదు. ఎప్పుడు ఇంటికి వచ్చిపోయే చుట్టాలకి కాదు లేదు అనకుండా వండి వార్చడం అమ్మ వంతు. వచ్చిన చుట్టాల పిల్లలకి ఆడవాళ్ళకి బట్టలు పెట్టి పంపడం, సిటీలో వాళ్ళ పనులకి చేదోడు వాదోడుగా ఉండటం నాన్న వంతు. బామ్మ తాతయ్యల సేవ చేయడంలో కానీ మా చదువుల విషయంలో కానీ ఏ లోటు రాకుండా చూడడానికి నాన్న పడ్డ శ్రమ, అమ్మ ఒంటి చేత్తో చేసుకునే చాకిరీ తలుచుకుంటే ఇప్పుడు అనిపిస్తుంది పరోపకారం అనేది ఆ తరాలతోనే పోయిందా అని. నాన్న రిటైర్ అయ్యే నాటికి అన్నయ్యకి నాకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. అన్నయ్య పిల్లలు మా పిల్లల కన్నా పెద్దవాళ్ళు. వదిన అన్నయ్య ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. అమ్మా నాన్నలతో ఆ చిన్న ఇంట్లోనే సర్దుకుని ఉండేవాళ్ళు. పండగలకి వేడుకలకి నేను వెళ్ళినప్పుడు అందరం బాగా కలిసిపోయేవాళ్ళం. నాన్న కళ్ళల్లో కనిపించే ఆ వెలుగు నాకు ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుంది. నాన్న రిటైర్ అయ్యారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్, ప్రావిడెంట్ ఫండ్ అన్నీ కలిపి బాగానే వచ్చాయి. సరిగ్గా అప్పుడే అన్నయ్యకి స్టేట్స్లో అసైన్మెంట్ రావడం, వదిన కూడా ప్రయత్నించి మరో మంచి ఆఫర్ సంపాదించడం జరిగింది. అన్నయ్య పిల్లలిద్దరికీ నానమ్మ తాతలతో బాగా మాలిమి. వాళ్ళు అంతే, మనవలంటే మహాప్రీతి. ఒక్కళ్ళనైనా తమ దగ్గర ఉంచుకోవాలనుకున్నారు. వదిన ఒప్పుకోకపోవడంతో అన్నయ్య కుటుంబం అంతా 2 ఏళ్ల కోసం అమెరికా వెళ్ళిపోయింది. నాన్న రిటైర్మెంట్ డబ్బుకి ఉన్న ఇంటిని అమ్మిన మొత్తంతో కలిపి ఎప్పుడో కొన్న 500 గజాల్లో పెద్ద ఇల్లు కట్టించారు. 2 అంతస్తులు, 7 పడగ్గదులు. ఎందుకు నాన్న అంత పెద్ద ఇల్లు అంటే, నీ మొహం, నీ పిల్లలు శ్రీని పిల్లలు పెద్దయి తాత మాకు స్పెషల్ గదులేవి అంటే ఎలా? అందరికీ వీలుగా ఉండొద్దు అన్నారు. అన్ని గదులు తిరిగి రావాలంటే 10 నిమిషాలు పట్టేంత పెద్ద ఇల్లు. ఇల్లు పూర్తయ్యేసరికి నాన్న దగ్గర పైసా మిగల్లేదు. నెల నెలా వచ్చే అతి తక్కువ పెన్షన్తో నెట్టుకొచ్చేవాళ్ళు. 2 ఏళ్ళు కాస్త 5 ఏళ్ళు అయింది. అన్న పిల్లలు కాలేజీ చదువులకు వచ్చారు. అప్పుడు తిరిగి వస్తున్నామని తెలియజేశాడు. ఎగిరి గంతేసాం అందరం. నాన్న అయితే మరీను. అప్పటిదాకా అద్దెకు కూడా ఇవ్వడానికి వీలు లేని ఇంటికి చాకరీ చేసి చేసి ఉన్నారేమో, ఇంకా కొంత ఖర్చు పెట్టి అమెరికా నుంచి వచ్చే మనవల కోసం ఆధునిక వసతులన్నీ కల్పించారు. అన్నయ్య కుటుంబం రానే వచ్చింది. ఎయిర్పోర్ట్కి వెళ్ళాం అందరం. ఎప్పటికప్పుడు వీడియోలో చూసేదానికన్నా అందంగా ఉన్నారు నా మేనకోడలు అల్లుడు. వాళ్ళని ఇంటికి తీసుకురావడానికి మేము బుక్ చేసిన కారులో ఎక్కలేదు వాళ్ళు. అన్నయ్య బావమరి తెచ్చిన పడవలాంటి పెద్ద కారులో కూర్చున్నారు. కొంచెం జెట్లాగా తీర్చుకున్నాక 2-3 రోజుల్లో వస్తాం నాన్న, కిటికీ అద్దం పైకి తీసి అన్నాడు అన్నయ్య. Thanks a lot Archana, thank you మావయ్య, చెయ్యి ఊపింది వదిన. కారు వెళ్ళిపోయింది. తెల్లబోయి చూస్తున్న నేను ఎవరో దబ్బున కింద పడినట్లయి చూసేసరికి కింద పడిపోయిన నాన్నని పైకి లేపుతున్నారు కేశవ అమ్మ కలిసి. ఇదేమిటర్చు ఇలా జరిగిందేమిటి? ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు? లక్ష్మి పుట్టింటికేనా? అయోమయంగా అడిగింది అమ్మ తిరుగు ప్రయాణంలో. నాన్న ఇంకా పూర్తిగా తేరుకోనే లేదు. అత్తయ్య, శ్రీనివాస్ విల్లా కొనుక్కున్నాడట, 2 కోట్లయిందట. ఇందాక మీ కోడలి అన్నగారు చెప్పారు నాతో. కేశవ మాటలు సగమే అర్థమయ్యాయి నాకు. అవునా, సంతోషమే, కానీ మనకెవ్వరికీ తెలియలేదే, ఆశ్చర్యపోయాను. అంటే ఇప్పుడు వాళ్ళు అక్కడికి ఎలా వెళ్తారు? గృహప్రవేశం కాలేదుగా కేశవా? అడిగింది అమ్మ. అదే అయిపోయిందట. మీ వియ్యపురాలు వియ్యంకుడు కూర్చుని చేసుకున్నారట. మళ్ళీ మూడో ఉందని కాస్త తొందరపడ్డారట. కేశవ మాటలు నాన్న హృదయాన్ని ఎంత గాయపరిచాయో తెలియదు కానీ ఇంటికెళ్ళాక నాన్న నేరుగా తన గదిలోకి వెళ్ళిపోయి గడియ వేసుకున్నారు. రాత్రి దాకా టెన్షన్తో నలిగిపోతూ అమ్మ మేము బాగా పొద్దుపోయాక బయటకు వచ్చిన నాన్న, అప్పటిదాకా కుమిలిపోతున్న అమ్మ. బతిమలాడి ఇద్దరిని అన్నాల ముందు కూర్చోబెట్టాను. ఎందుకే అర్చన, మీ అన్న ఎందుకు ఇలా చేశాడు? వాడి డబ్బుతో వాడు ఇల్లు కట్టుకుంటుంటే నేను కాదంటానా? నాకు తెలియనీయకుండా గృహప్రవేశం కూడా చేసుకునేంత అవసరం ఎందుకు వచ్చింది వాడికి? ఈ లంకంత కొంప కట్టుకున్నంతసేపు వాడి గురించి వాడి పిల్లల గురించే కదా నేను ఆలోచించాను. వాడిని సంప్రదించకుండా ఒక్కడుగు కూడా ముందుకేయలేదే. అప్పుడైనా చెప్పొద్దు. అప్పటికి అమ్మ అర్చనకి కూడా కొంత సొమ్ము ఉంచండి, దాని పిల్లల పెళ్ళిళ్ళకి అవసరం అవుతుంది అని పోరుతూనే ఉన్నా నేను వినలేదు. నాతో మాట మాత్రం అనకుండా 5 ఏళ్ల పాటు వాడి రాక కోసం ఎదురు చూస్తూ కూర్చుంటే వాడి దారి వాడు చూసుకున్నాడేమిటే, నాకు అర్థం కావట్లేదు భళ్ళుమన్నారు నాన్న. అమ్మ కన్నీరు కంచంలోని అన్నంలో కలిసిపోయింది అంతే. అమ్మ తట్టుకోగలిగిందో లేక నాన్న కోసం నటించిందో తెలియదు కానీ స్థిమితంగా ఉన్నట్లే అనిపించేది. నాన్న మాత్రం బాగా ఒత్తిడికి గురయ్యారు. నిరాశతో కుంగిపోయారు.
తిండి నిద్ర రెండూ కరువయ్యాయి. కేశవ్ ఉద్యోగం దృష్ట్యా నేను దూరంగానే ఉండాల్సి రావడం, ఏ 15 రోజులకోసారి వాళ్ళని కలవడం జరిగేది. అన్నయ్య వదిన బంధువుల్లాగా అమ్మా నాన్నల్ని చూడడం, వెళ్ళిపోవడం. అన్నయ్య పిల్లలిద్దరూ కూడా పూర్వంలా కలివిడిగా కాక ఏదో మొక్కుబడిగా నానమ్మ తాతయ్యలను పలకరించడం జరిగేది. నాన్న ఆరోగ్యం క్షీణించిపోయింది. అన్నయ్యకి ఫోన్ చేసినప్పుడల్లా చాలా ముక్తసరిగా మాట్లాడేవాడు. లాభం లేదని ఓ రోజు వాడి ఇంటికే వెళ్ళాం నేను కేశవ. ఏంటి అర్చన, మేము పెద్దవాళ్ళం అవుతున్నాం, పిల్లలకి కూడా ప్రైవసీ అవసరం. అక్కడి సంపాదనతో ఇక్కడ ఇల్లు కనుక్కోవడం తప్పే ఉంది. అయినా ఆయనని అంత పెద్ద ఇల్లు కట్టమని నేను అడిగానా? వాళ్లతో ఉంటారని ప్రామిస్ చేశానా? గృహప్రవేశం సంగతి అంటావా? విషయం తెలిస్తే నాన్న తట్టుకోలేడేమో అని కొంత, ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంటే మా ఇద్దరికి నచ్చినట్లు ఇంటి నిర్మాణం జరగదేమో అన్న అనుమానంతో కొంత చెప్పలేదు. అంతగా అయితే వాళ్ళని చివరి రోజుల్లో నేనే తెచ్చుకుని ఉంచుకుంటానులే. అన్నయ్య మాటలకి నాకు తల తిరిగిపోయింది. అయినా అర్చన, ఏంటి న్యూసెన్స్? మా ఇల్లు మా ఇష్టం. ఇంకా అత్తింటి ఆరళ్ళు మామగారి అదుపాజ్ఞలు ట్రాష్, నా వల్ల కాదు. వచ్చారు, ఇల్లు చూశారు, సంతోషం. నీకోసం మంచి చీర కొనుక్కొచ్చాను, అది తీసుకుని వెళ్ళు. అంతేగాని అనవసరంగా మా మూడ్ పాడు చేయకు ప్లీజ్. ఇలా అన్నానని ఏమి అనుకోకు. వదిన మాటలు తూటాల్లా తగిలాయి నాకు. ఇద్దరం వెనక్కి వచ్చేసాం, మంచినీళ్ళు కూడా తాగకుండా. తర్వాత అన్నయ్య అప్పుడప్పుడు ఫోన్ చేసినా నాకు మాట్లాడబుద్ధి అయ్యలేదు. కేశవే మాట్లాడుతున్నాడు. నాన్న మంచం పట్టారు. నేను సెలవు పెట్టి సేవ చేశాను. అన్నయ్య వారానికి ఒకసారి వచ్చి వెళ్తూనే ఉండేవాడు. నాన్న వాడితో మాట్లాడకపోయినా అమ్మ మాత్రం మామూలుగానే ఉండేది. వాడిచ్చిన డాక్టర్ ఫీజు, డబ్బు వగేరా వద్దనేది. బలవంతంగా చేతిలో పెడితే తీసుకునేది. ఎవరు ఎంత సమాధానపరిచినా నాన్న సర్దుకోలేకపోయారు. 6 నెలలు తిరగకుండానే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ రాజభవనంలో అమ్మ ఒంటరి, నా దగ్గరికి రాదు. అన్నయ్య రమ్మన్నా వదిన మాట వరుసకు కూడా రమ్మనదు. ఈ పరిస్థితికి బాధ్యుడు అన్నయ్య కాదా? 3 రోజులు గడిచాయేమో. కాలింగ్ బెల్ మోగింది. తలుపు తీశాను. ఈ రాత్రికి మీ ఇంట్లోనే మా పలహారం. నీ ఇష్టం అమ్మాయి, జీడిపప్పు ఉప్మా చేస్తావో పూరీ కుర్మా చేస్తావో కాస్త కారంగా చేయి చాలు. గలగల మాట్లాడేస్తూ లోపలికి వచ్చారు మహర్షి గారు. ఆయన వెనకే చిరునవ్వుతో ఆయన భార్య సత్యవాణి గారు. వాళ్ళని సాదరంగా ఆహ్వానించాడు కేశవ. కాఫీ తాగాక కబుర్లు మొదలుపెట్టారు మహర్షి గారు. అమ్మేశానయ్యా, కాస్త తక్కువకే అమ్మేశాననుకో, బాధేం లేదు. ఓ 10 లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేసుకుని మిగతా దాంతో చిన్న ఫ్లాట్ మెయిన్ రోడ్ మీద కొనేశాను. అన్నిటికీ దగ్గర, ఇక్కడలాగా ఆటో కట్టించుకునే పని లేదు. కానీ ఇండిపెండెంట్ ఇల్లు కదండి, ఈ కాలనీలో సీనియర్ మీరు, అందరికీ తల్లో నాలుక, అన్ని గుళ్ళలో దేవుళ్ళకి మీరంటేనే మక్కువ. కేశవ మాటల్ని నేను అందుకున్నాను. అవును అంకుల్, ఇల్లు చుట్టూ చక్కని పూల మొక్కలు, కొబ్బరి, అరటి, పనస ఇవన్నీ మీ అమలాపురం నుంచి తెప్పించి మరీ పెట్టారు కదా. అసలు మీ అమ్మాయిలిద్దరు ఎలా ఒప్పుకున్నారు?
పెద్దగా నవ్వేశారు మహర్షి గారు. చూడమ్మా, అవన్నీ మాతో వస్తాయా? అసలు ఈ శరీరం మనతో వస్తుందా? కదిలిపోవాలి, కాలంతో పాటు మారిపోవాలి. మా ఊళ్ళో ఈ ఇంటికి పదింతలు పెద్ద భవనం, 30 ఎకరాలు మాగాణి. ఉద్యోగం కోసం వదిలిరాలా? ఉన్న ఊరు కన్నతల్లి అన్నీ వదిలిపెట్టామా లేదా? ఇప్పుడు ఈ ఇంటిని వదిలిపెట్టాం. ఎందుకు? ఏ రాత్రో అవసరం వస్తుందనుకో, ఏముంది, మీ ఆంటీ ముసలి గుండెకాయ గుటుక్కున ఆగిపోతుందనుకో, లటుక్కున ఆటో దొరకాలన్నా, అమెరికాలో ఉన్న పెద్ద పిల్ల ఏ రాత్రి విమానాశ్రయం నుంచి రావాలన్నా, నేను ఏ గుళ్ళోనో ఉన్నప్పుడు టపీమని ఏ చుట్టమో భోజనానికి వస్తే మీ ఆంటీ ఏ కూరలో కొందామన్నా ఇక్కడ వీలుంటుందా చెప్పు? ఏదో ఉన్నంతకాలం కాస్త సుఖంగా ఉందాం. అనవసరపు బంధాలు వద్దు. జీవనం ఉన్న వాటి మీద ప్రలోభం వద్దు. జీవం లేని వాటి మీద వ్యామోహము వద్దు. ఒంటరిగా వస్తాం, ఒంటరిగానే పోతాం. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఊర్వారుకమివ బంధనాత్ అంటారు. ఏమిటో వాక్యానికి అర్థం? పండిన దోస పండు దానంతట అదే తీగ నుంచి విడివడినట్లు నన్ను ఈ బంధం నుంచి విముక్తి చెయ్యి అని. రెప్ప వేయకుండా వింటున్నాం కేశవ నేను. ఇకపోతే పిల్లలు ఎలా ఒప్పుకున్నారు అని కదూ అడిగారు. ఎందుకు ఒప్పుకుంటారు? ఒప్పుకోలేదు, ఒప్పించాను. వాళ్ళొకళ్ళు అమెరికా, మరొకళ్ళు బొంబాయి. వాళ్ళు రాను రారు, వచ్చినా 2 రోజుల మించి ఉండను లేరు. ఆ కాస్త కోసం ఇంటి నిర్వహణ, అద్దె వసూళ్ళు నాకెందుకయ్యా కేశవ ఈ జంజాటం? తెగ్గేసుకోవాలి. ఈ అనవసరపు లంకెలు కౌపీనం కూడా వెంటేసుకుపోలేరు కోట్లు గడించిన వాళ్ళు కూడా. చాలండి, వినేవాళ్ళుంటే వదలరు మీరు, భర్తని కసిరింది సత్యవాణి. చూసారా, మీ బుర్రల్ని తినేశాను అంటుంది ఆవిడ. అంతే ప్రాక్టికల్ మనుషుల్ని ప్రపంచం మెచ్చదు సుమి. ఒక్కటి మాత్రం నిజమయ్యా కేశవ, మానసిక ఆరోగ్యం దృఢంగా లేకపోతే శరీర ఆరోగ్యం ఢమాల్ అంటుంది. మనసుని మనం గట్టిగా లొంగ తీసుకుని ఏది మంచిదో దానికి నచ్చజెప్పే వైద్యం మన చేతుల్లోనే ఉంది. ఇక అప్పుడు దాని దుంపదెగ రోగం రమ్మన్నా రాదంతే. ఏది అమ్మాయి, ఉప్మానో పూరీనో లేక రెండూనో? మహర్షి గారి మాటలతో నా కళ్ళ ముందున్న తెర ఏదో తొలగుతున్న అనుభూతి. నాన్న మీద ప్రేమతోనూ అన్నయ్య పట్ల ఉక్రోషంతోనూ నేను కోపగిస్తూ కుమిలిపోతున్నాను తప్ప నాన్న మరణానికి కారణం అన్నయ్య కాదు, ఆయనని కట్టిపడేసిన మమతానుబంధం, కళ్ళకి కనిపించని బంధనం. విన్నారుగా? మరొక వారం మరొక సరికొత్త కథతో మన Katha kuteeramలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.